కొండలమ్మ తల్లి, గోగుల మఠంలో సత్తమ్మ తల్లి, మగటపల్లిలోని గంగాలమ్మ తల్లి, ఏదరాడలోని పాలమ్మ తల్లి, నోటుకోరులోని నూకలమ్మ తల్లి, పాసిలిపూడిలో కొండలమ్మ తల్లి, పాడవలోనైనా వీరన్న బాబు, దొడ్డారంలోని గోగులమ్మ తల్లి, అప్పని పెళ్లిలో ఏడు కొండలవాడు ఎంకన్న బాబు, అలివేలు మంగమ్మ, ఆబునంచారి ముడతొమ్మిది వేల ఇచ్చిన ధర్మాలు. తీర్థమ రోజుల్లో ఆకులోరేరన్న, అరబాలి ఏరన్న, కొన్నమూరేరన్న, కాయూరేరన్న, చెట్టు ఊరేరన్న, చెరుకులోరేరన్న, మన్ని ఊరేరన్న, బొడుసూరేరన్న, నూటొక్కవైన ఈరన్నాలకి ముడతొమ్మిది వేల ఇచ్చిన ధర్మాలు. నూటొక్కవైన దేవతలకి వైన ముడతొమ్మిది వేల కాపాడి కాపాడు, ఇల్లు కాపాడు, బిడ్డలు కాపాడు, కొడుకులు కాపాడు, కూతురు కాపాడు, వ్యాపార.